Hi, this is Racha Rajashekhar, welcome to my channel. మన ఇంట్లో పెద్దవాళ్ళకి daily 2 GB data, 2.5 GB data, 3 GB data recharge చేస్తూ ఉంటాం మంత్లీ రీఛార్జెస్. వాళ్ళు ఆ డేటాని వాడతారా అంటే అసలు వాడరు, 1 GB వాడతారు, మిగతా డేటాని వాడరు. కాబట్టి ఎక్కువ అమౌంట్ని మనం రీఛార్జ్ చేయడం వల్ల ఆ డేటా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి అలా కాకుండా తక్కువ డేటా అన్లిమిటెడ్ కాల్స్తో మనం రీఛార్జ్ చేయడం వల్ల మనం మనీని సేవ్ చేసుకోవచ్చు. జియోలో ఏ రీఛార్జ్ ప్లాన్ని సెలెక్ట్ చేసుకున్నా కానీ అన్లిమిటెడ్ కాల్స్ ప్రొవైడ్ చేస్తారు మరియు ఇంటర్నెట్ని ప్రొవైడ్ చేస్తారు. తక్కువ డేటాని యూజ్ చేసే వాళ్ళకి 3 ప్లాన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి ఈ జియోలో. ఆ 3 ప్లాన్స్ ఏందని మనం పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఎస్పెషల్లీ జియో ప్రీపెయిడ్ కస్టమర్స్ కోసమే ఈ రీఛార్జెస్ని తీసుకురావడం జరిగింది. ఈ 3 రీఛార్జ్ ప్లాన్లు కూడా తక్కువ డేటాతో కూడిన ప్లాన్లన్నీ మరియు అన్లిమిటెడ్ కాల్స్, డైలీ 100 SMSs అయితే ఇందులో రావడం జరుగుతుంది. జియోలో ఇవి బేసిక్ ప్లాన్స్ అని కూడా చెప్పొచ్చు. ఈ ప్లాన్స్తోనే జియోలో స్టార్టింగ్ ప్రైజెస్తో స్టార్ట్ అవుతుంది. ఇందులో 3 ప్లాన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకటి 149, 179, 209. ఫస్ట్ ప్లాన్ 149. మనం 149 పెట్టి రీఛార్జ్ చేసుకుంటే బెనిఫిట్స్ వచ్చేసి ఈ ప్లాన్ 20 డేస్ వ్యాలిడిటీ ఉంటుంది, డైలీ 1 GB వస్తుంది, అన్లిమిటెడ్ కాల్స్ మనం 20 డేస్ మాట్లాడుకోవచ్చు, డైలీ 100 SMSs మనం వాడుకోవచ్చు. ఫర్ డేకి 7 రూపాయల 45 పైసలు పడుతుంది. అదర్ బెనిఫిట్స్ని మనం ఈ ప్యాక్లో చూస్తే Jio apps and other subscriptions కూడా ఇస్తున్నారండి. Jio TV, Jio cinema, Jio cloud అనే 3 యాప్స్ కూడా మనం ఈ ప్లాన్లో వాడుకోవచ్చు. Second plan 179 recharge plan అండి. 179 ప్యాక్ 24 డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. ప్రతిరోజు మనం 1 GB డేటాని వాడుకోవచ్చు, డైలీ 100 SMSs మనం వాడుకోవచ్చు. ఈ 24 డేస్ అన్లిమిటెడ్ కాల్స్ మనం మాట్లాడుకోవచ్చు. ఈ ప్లాన్లో జియో టీవీని, జియో సినిమాని, జియో క్లౌడ్ని మనం లాగిన్ చేసుకున్నట్లయితే ఈ 3 యాప్స్ని మనం వాడుకోవచ్చు. థర్డ్ ప్లాన్ 209 ప్లాన్. ఈ 209 పెట్టి మనం జియోకి రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ 28 డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. ప్రతిరోజు 1 GB data వాడుకోవచ్చు. ఈ 28 డేస్ అన్లిమిటెడ్ కాల్స్ని మనం మాట్లాడుకోవచ్చు. 100 SMSs per day వస్తుంది. జియో యాప్స్ సబ్స్క్రిప్షన్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తారు. జియో టీవీ, జియో సినిమా, జియో క్లౌడ్ని గూగుల్ ప్లే స్టోర్లో మనం డౌన్లోడ్ చేసుకొని మన నెంబర్తో లాగిన్ అయినట్లయితే ఈ 3 యాప్స్లో మనం మూవీస్ని, వెబ్ సిరీస్ని కూడా మనం చూసి ఆహ్వాదించవచ్చు. 149, 179, 209 ఈ 3 ప్లాన్స్ కూడా తక్కువ డేటాతో అన్లిమిటెడ్ కాల్స్ని మనం మాట్లాడుకోవచ్చు, మన మనీని సేవ్ చేసుకోవచ్చు. మన మనీని సేవ్ చేసుకోవడం కోసమే జియో యూజర్ల కోసం జియో వాళ్ళు ఈ 3 ప్లాన్స్ని, బేసిక్ ప్లాన్స్ని, స్టార్టింగ్ ప్లాన్స్ని తీసుకురావడం జరిగింది. ఈ వీడియో మీకు అర్థమైంది కదండి. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్లో, మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా డేటాని, తక్కువ డేటాని వాడే వాళ్ళు ఉంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు కూడా మనీని సేవ్ చేసుకుంటారు. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.